అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా 4వ అధ్యాయమైన జ్ఞానయోగం నుంచి 19వ శ్లోకం గురించి ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. మన కర్మలలో ఉన్న వ్యత్యాసాన్ని చెబుతూ వస్తున్నారు. అంటే ఎలా చేసినా మనం కర్మలే చేస్తున్నామని మనం అనుకునే సమయంలో ఇందులో మన యొక్క దృష్టికోణం ఎలా ఉండాలి, ఒక పనిని మనం ఎలా చూడాలి, ఎలా చూడవచ్చు, ఎలా చూడడం కరెక్టు, ఎలా చూడడం కరెక్ట్ కాదు అనే విషయాల్లో స్పష్టత ఇస్తూ వస్తున్నారు. ఈరోజు అందులో భాగంగా 19వ శ్లోకంలో ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఎస్సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణ తమాహుహు పండితం బుధాః. ఇది 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో 19వ శ్లోకం. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఎస్సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహుహు పండితం బుధాః. ఇది 19వ శ్లోకం. ఈ శ్లోకం యొక్క భావం, ఎవడు ఫలాపేక్షారహితుడో, కర్తృత్వాహంకారాన్ని జ్ఞానాగ్నిచే భస్మం చేస్తాడో వాడే పండితుడు. సో మనం గత రెండు శ్లోకాలు కొంత వివరంగానే చెప్పుకున్నాం కాబట్టి ఈ శ్లోకం మనకు తేలిగ్గానే అర్థమవుతుంది. పైగా ఈ శ్లోకంలో చెప్పిన విషయాలు ఇదే ప్రథమం కాదు, మనకు రెండవ అధ్యాయం నుంచి కూడా తిప్పి తిప్పి ఇదే చెబుతున్నారు. ఫలాపేక్ష లేకుండా పనులు చెయ్యి, చేసే పని దగ్గర నుంచి నువ్వేమి ఎదురు చూడొద్దు, ఆశించవద్దు. సో మూడో అధ్యాయంలోనూ నాలుగో అధ్యాయంలోనూ కూడా అదే కొనసాగుతూ వస్తుంది కాబట్టి ఈ శ్లోకం యొక్క భావం మనకు చాలా తేలిగ్గా అర్థమవుతుంది. ఎవడు ఫలాపేక్ష రహితుడు అంటే చేసే ప్రతి పని నుంచి మళ్ళీ ప్రతిఫలాన్ని ఆశిస్తూ పని చేయకుండా ఎవరైతే చేసే పనిని తన యొక్క కర్తవ్యంగానో బాధ్యతగానో చేసుకుంటూ వెళ్ళిపోతాడు, చేసే పనిలో నుంచి ప్రతిసారి ఏమి ఆశించకుండా ఎవడు చేస్తాడు, ప్రతిఫలం ఆశించకుండా పని చేసేవాడు ఎవడు ఉంటాడు. కర్తృత్వాహంకారం అనేది మనం గత రెండు శ్లోకాల్లో చాలా వివరంగా చెప్పుకున్నాం. చేసే ప్రతి పనిలోనూ మొత్తం నేనే చేశానని మనసులో పెట్టుకోవడం, లేదా చెప్పుకోవడం, లేదా అది కనీసం భావిస్తూ ఉండడం, నేను ఉండవడం వల్లనే ఈ పని జరిగింది, నేను లేకపోతే ఈ పని జరిగేది కాదు అని చెప్పడం, ఇలా ప్రతిదాన్ని నా కారణంగానే ఇదంతా జరుగుతోంది అని ఎవరన్నా అహంకారం పెట్టుకుంటే మెచ్యూరిటీ లేదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ కర్తృత్వ అహంకారాన్ని నాదేముందండి, ఇంకెవరో చేయించేవాడు చేయిస్తున్నారు, నేను ఇక్కడ ఒక జస్ట్ సాధనంగా ఉపయోగపడ్డానంతే అని ఇతరులకు చెప్పడంతో పాటు తన మనసులో కూడా అది అనుకోవాలి. ఏంటంటే పైకి చెప్పడానికి ఓకే, అది చెప్పడం కొంత తేలికే, కానీ పైకి చెప్పడం కాదు ఇక్కడ ముఖ్యమైన విషయం. మనకు మనం చెప్పుకోవడం, మన మనసుకు మనం చెప్పుకోవడం, మనసులో కూడా ఈ అహంకారాన్ని లేకుండా ఉండడమే నిజమైన జ్ఞానం అవుతుంది అక్కడ. ఏంటంటే ఓకే, పైన గొప్పల కోసమో లేదంటే ఇతరుల దగ్గర మంచి పేరు తెచ్చుకోవడానికో చాలా తేలిగ్గా చెప్పేయచ్చు, నాదేముందండి. కానీ అలా రావడానికి కూడా కాస్త ఉండాలి, మనకి ఎక్కడో కొంత విచక్షణ ఉంటే మాత్రమే నాదేముందండి అనే మాట కూడా రావడానికి అవకాశం ఉంది. కానీ ఇలా పైకి నోట్లో వచ్చినా కూడా మనసు నుంచి కూడా కర్తృత్వాహంకారం, నేనే చేశాను, నా వల్లే జరిగింది అని చెప్పుకోకుండా ఉండాలి, మనసులో కూడా అనుకోకుండా ఉండాలి. ఎప్పుడు అనుకోకుండా ఉండగలుగుతాడు? ఇది నేనే చేశానని మనకు అనిపించిన ప్రతిసారి జ్ఞానాగ్నిచే భస్మం చేస్తాడు. సో ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి ఎక్కడో ఒక చోట అనిపిస్తుంది, నేనున్నాను కాబట్టి ఇది చేయగలిగాను, నా వల్లనే ఇది జరిగింది, ఇది నేను చేశాను కాబట్టి ఇది ఇంత బాగా వచ్చింది. ఎంతటి వాళ్ళకైనా సరే. అందుకే మనకు కర్మల గురించి వివరణ ఇచ్చే ముందటి శ్లోకంలో మనకేం చెప్పారు? మహామహా పండితులే భ్రమపడుతున్నారు అని చెప్పారు. సో ఎంత మనం ఉన్నత స్థితికి వెళ్ళినా కూడా ఎక్కడో చోట మనకి కర్తృత్వాహంకారం ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. సో అలా కర్తృత్వాహంకారం మనకు వచ్చిన ప్రతిసారి, అంటే ఇది నేనే చేశానని మనకు అనిపించిన ప్రతిసారి, ఇది నా వల్లనే ఈ పని జరిగిందని మనకు అనిపించిన ప్రతిసారి జ్ఞానాగ్నిచే భస్మం చేస్తాడు. సో మళ్ళీ అప్పటికప్పుడు నీ అంతరాత్మ నిన్ను హెచ్చరించాలి, వద్దు, నువ్వు అహంకారాన్ని తెచ్చుకోవద్దు, వాస్తవం కాదు. ఎందరో గొప్ప వాళ్ళు, పెద్దవాళ్ళు, ఋషులు, తపస్సు చేసిన వాళ్ళు, గురువులు చెప్పబట్టి నీ వరకు తెలిసింది, తెలుసుకున్నావంతే చెయ్యలేదు. తెలుసుకున్న విషయాన్ని ఇతరులకు చెప్పావే కానీ నువ్వు ఇక్కడ కొత్తగా కనిపెట్టిందో, తెలుసుకునిందో, సృష్టించిందో ఏమీ లేదు. ఏంటి అంటే ప్రపంచంలో లేని దాన్ని ఎవడు సృష్టించలేం, ఎవరు కనిపెట్టలేం. ఇప్పటికే ఉన్నదాన్నో, ఇప్పటికే సృష్టింపబడిన దాన్నో, జన్మించిన దాన్నో మనం కనిపెట్టి చెప్పగలుగుతామంతే. ఏంటి మన కంటికి కనిపించిందో, లేదంటే మనం ఏదైనా ఒకదాన్ని కొన్ని మార్పులు చేర్పులతో తయారు చేశాము కాబట్టి ఇది నేను చెయ్యగలిగానను, కనిపెట్టానని చెప్పగలుగుతాం. అసలే లేని దాన్ని ఎవరైనా ఎలా కనిపెట్టగలుగుతారు? సో దీనికి నువ్వు మాత్రమే కర్తవు కాదు, నీతో పాటు అంటే నువ్వు ఒక అడుగు వేస్తే ఏంటి, మనం గత శ్లోకంలో చెప్పుకున్న విధంగా ఒకరు బావి తవ్వడానికి కావలసిన సరంజామా సిద్ధం చేసి ధనం వెచ్చించారు, ధనం ఖర్చు పెట్టి బావి తవ్వించారు. ఆయనకు నీళ్లు ఊరేట్టుగా చేసి, లేదా వర్షం పడి వర్షాధారంగా తో బావి నిండే విధంగా చేసి దాని ద్వారా కొన్ని అవసరాలు తీర్చి ఈ బావి తవ్విన పుణ్యాన్ని నీరు దాగిన అన్ని జీవుల యొక్క సంతృప్తిని వీళ్ళ ఖాతాలో పుణ్యంగా వేశారు. ఒకరికి భగవంతుడి అనుగ్రహం వల్ల వారికి విద్య లభించింది. ఆ విద్యను అతను ఏం చేయాలి? నలుగురికి పంచుతూ వెళ్ళిపోవాలి. ఏంటి ఇది నేను తెలుసుకున్నాను కాబట్టి నేను పంచుతున్నాననే అహంకారం ఒక వ్యక్తికి ఉండడం ఎప్పుడు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంకెవరికో తెలిసిన విద్యను ఇతనికి ఇచ్చారు. సో గురు పరంపరలో భాగంగా విద్య మన వరకు వచ్చిందే కానీ ఇప్పటి వరకు లేనిది కానీ, ఇంతకు ముందు లేనిది కానీ, మనం కొత్తగా సృష్టించిందో కనిపెట్టిందో ఏమీ లేదు.
ఎవరైనా ఏదైనా చేసి చిన్నప్పటికే ఉన్న దాంట్లో చిన్నపాటి మార్పులతో ఏదైనా చేయగలుగుతారు, కానీ ఇప్పటి వరకు లేనిది ఎవరు కనిపెట్టడం ఉండదు. కాబట్టి నాకు గురు పరంపరలో భాగంగా దైవానుగ్రహంగా వచ్చింది కాబట్టి నాకు ఎలా వచ్చిందో అలాగే నేను ఇంకో నలుగురికి పనిచేస్తూ వెళ్ళిపోతాను. ఈ రకమైన మనస్థితి మనకు కానీ ఉంటే ఇక్కడ మనం జ్ఞానంతో ఉన్నట్టే. సో జ్ఞానం అనేది ఏంటి, ఇక్కడ అగ్నిలాగా చెబుతున్నారు. సో జ్ఞానాగ్నితో భస్మం చేసేవాడు చేస్తాడు. ఈ జ్ఞానం మనకున్నిందంటే ఏంటి, ఈ ఆత్మవివేకం మనకున్నిందంటే ఇక్కడ నీ గొప్పతనం ఎంతుందో చూసుకొని ప్రతిక్షణం మనల్ని మనం హెచ్చరించుకుంటూ వస్తే మనం జ్ఞానంతో ఉన్నట్టే, ఆత్మవివేకంతో ఉన్నట్టే. ఈ ఆత్మవివేకంతో మనం ఉన్నాము అంటే, ఇటువంటి జ్ఞానం మనకు ఉంటే మనం అగ్ని సమానంగా ఉంటున్నామని అర్థం. ఈ అగ్నితో భస్మం చేస్తాడు. సో కాల్చేయడం ఇంకది నువ్వు కాదు ఇక్కడ అని మనకు మనమే చెప్పుకుంటూ రావడం అంటే అహంకారాన్ని కాల్చివేస్తూ రావడం అక్కడ, ఇందులో సందేహం ఏమీ లేదు. వాడే పండితుడు లేదా బుద్ధిమంతుడు. శ్లోకంలో మనకు బుధాహ అనే పదంతో శ్లోకాన్ని ఎండ్ చేశారు, కానీ మనకి ఇక్కడ బుద్ధిమంతుడు అని రాలేదు. వాడే పండితుడు అంటే పండితుడు అంటేనే ఇక్కడ పాండిత్యం తెలిసినవాడు ప్లస్ పండినవాడు, అక్కడ ఫలసిద్ధి పొందింది అనే విధంగా కూడా వస్తుంది. కాబట్టి ఈ బుధాహ అనే పదానికి పండిత అనే పదానికి ఇంచుమించు అదే అర్థం వస్తుంది అక్కడ. కాబట్టి వాడు పండితుడు. ఇంకా వాడికి అన్నీ అర్థమైనట్టు ఇంకా అటువంటి వాడికి కొత్తగా చెప్పవలసిన లేదా కొత్తగా నేర్చుకోవలసిన విషయాలు ఏమీ లేవు ఈ కర్తృత్వ అహంకారం అనే విషయంలో. ఎందుకంటే వన్స్ మనకు ఈ కర్తృత్వ అహంకారం విషయంలో మన జ్ఞానం లేదా ఆత్మవివేకం యాక్టివేట్ అయిందంటే ఇంకా అది ప్రతిసారి మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది. ఇక్కడ నీ గొప్పతనం ఏమీ లేదు అని ప్రతిసారి మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇలా హెచ్చరించడం అలవాటు అయిపోయిన తర్వాత కొద్ది రోజులకి మనసు సైలెంట్ అయిపోతుంది. ఇంకా ఇది నేనే నేనే అని ముందరికి రావడం ఉండదు. ఓకే, నిజం తెలిసిన తర్వాత ఇంకా అబద్ధాన్ని పట్టుకొని ఎలాడడం అవసరం లేదు. కాబట్టి నీ గొప్పతనం ఏమీ లేదు అని మనకు మనసుకు ప్రతిసారి ఈ బుద్ధి లేదా ఆత్మవివేకం అంతరాత్మ చెబుతూ వస్తున్న క్రమంలో కొద్ది రోజులు ఎక్కడో చిన్న మూలలో నుంచి బయట వస్తుంది, మళ్ళీ నాకు ఏదైనా క్రెడిట్ వస్తుందేమో అని నాదే నేనే అని చెప్పుకోవడానికి మనసు తాపత్రయపడుతూ ఉంటుంది. ప్రతిసారి ఈ బుద్ధి కానీ ఆత్మవివేకం కానీ సిక్స్త్ సెన్స్ అంటాం కదా, ఇది కానీ వచ్చి నీదేమీ లేదు నువ్వు గమ్మునుండు దాన్ని కంట్రోల్ చేస్తూ వచ్చేసింది అనుకో, ఇంక ఇది ప్రతిసారి బయట వచ్చి మళ్ళీ తనని ఐడెంటిఫై చేయమని చెప్పి కానీ తన ఐడెంటిటీ కోసం కానీ మనసు ప్రయత్నం చేయడం ఉండదు. ఇంకా వీళ్ళు ఆల్రెడీ మెచ్యూర్డ్ కాబట్టి ఇంకా మళ్ళీ చిన్నపిల్లల్లాగా ఆ భ్రమల్లోకి లోను కావడం, ఇది నాది ఇది నాది అనుకోవడం, ఇది నేనే అది నేనే అనుకోవడం ఏమీ ఉండదు. అప్పటికే అతను మెచ్యూర్డ్ పర్సన్ కాబట్టి ఇంకా అతనికి చిన్న చిన్న విషయాలు చిన్నపిల్లలకి చెప్పిన విధంగా చెప్పాల్సిన అవసరం లేదు. అతను ఈ చిన్నపిల్లల విషయాల్లాగా కానీ చిన్న చిన్న విషయాలను కానీ పట్టించుకోడు. ఏంటి, మనకు చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు బొమ్మలతో ఆడుకుంటాం, పెద్ద అయిన తర్వాత ఎవరన్నా బొమ్మలు పట్టించుకుంటారా? లేదు. చిన్నపిల్లల్ని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాం. ఏంటి, మనం కూడా చిన్నప్పుడు చిన్నపిల్లల బొమ్మలతో ఆడుకున్న వాళ్ళమే, కానీ మనం పెద్ద అయిన తర్వాత ఆ చిన్నపిల్లల బొమ్మలాటలు మనకు కాస్త ఆటలాటగా కనిపిస్తూ చిన్నపిల్లలు అనే విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో పండితుడికి కూడా ఏంటంటే ఈ చిన్న చిన్న విషయాల గురించి భ్రమపడేవాడిని చూస్తే చిన్నపిల్లల్ని చూసినట్టే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అప్పటికే ఆ విషయంలో మెచ్యూరిటీ.
ఆ ఆత్మస్థితిని చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఆ చిన్న చిన్న విషయాల మీద ఇది నేనే అనే కర్తృత్వ అహంకారం రాదు. ఇలా రావట్లేదంటే వాళ్ళు అప్పటికే పండితులు అయిన విధంగా లెక్క అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. ఇంకొకసారి చెప్పుకొని మనం ఈ వీడియో ముగించే ప్రయత్నం చేస్తాం. ఎవడు ఫలాపేక్షరహితుడు, కర్తృత్వహంకారాన్ని జ్ఞానాగ్నిచే భస్మం చేస్తాడు, వాడే పండితుడు. చాలా సింపుల్గా తేల్చేశారు. సో మనం కూడా దీనికి పూర్తి సంపూర్ణ వివరణ గత 2 శ్లోకాల్లో ఇచ్చుకున్నాం కాబట్టి అందరికీ తేలిగ్గా అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకొక శ్లోకం మరియు భావంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.